హాయ్ అండి, ఈరోజు మా మిద్దె తోటలోని డ్రాగన్ ఫ్రూట్ అనుభవాలు మీతో కొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అవేంటో ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తానండి. అలాగే నేను కొన్ని సంవత్సరాల ముందు యూట్యూబ్ ఛానల్లో ఈ మొక్కని మిద్దె తోటల్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చని చూశానండి. అప్పుడే నేను డిసైడ్ అయ్యాను ఈ మొక్కని ఎట్లయినా తెచ్చుకొని పెంచి కాయలు కాయించాలని. అప్పుడు నేను మిద్దె తోట గ్రూపుల్లో లేనండి. అయితే ఈ ప్లాంట్ కోసం నేను నెల్లూరులో ఉండే నర్సరీలంతా వెతికానండి. లక్కీగా ఒకే ఒక నర్సరీలో ఈ ప్లాంట్ నాకు దొరికింది. వెంటనే తీసేసుకున్నాను నేను. అయితే ఒకే ఒక ప్లాంట్ని స్టెమ్ కటింగ్తోనే 5 ప్లాంట్లుగా డెవలప్ చేశాను. వాటిల్లో 2 చనిపోయాయండి సమ్మర్లో. ప్రస్తుతానికి 3 ఉన్నాయి నా దగ్గర. ఈ స్టెమ్స్ చాలామందికి కూడా షేర్ చేశాను నేను. సో ఈ ప్లాంట్ని మనం స్టెమ్ కటింగ్తో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే ఈ ప్లాంట్ తెచ్చుకున్న 3 ఏళ్ల వరకు ఒక పిండి కానీ కాయ కానీ ఏం లేదండి. అసలు చాలా బాధ అనిపించింది. అప్పుడు మళ్ళీ ఇంకోసారి యూట్యూబ్లోనే వెతికాను. అప్పుడు కొన్ని ఛానల్ ద్వారా తెలుసుకున్నాను, ఇవి చివర్లు కట్ చేస్తే పూత కాత వస్తుందని. అలాగే కట్ చేశాను. వీటికి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చాను. నాకు వెంటనే కాయలు వచ్చాయి లాస్ట్ ఇయర్. అయితే ఎక్కువ కాయలేదు, పూత ఎక్కువ కూడా నిలబడలేదు. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం బెటరు, ఫ్రూట్స్ ఎక్కువే వచ్చాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లాంట్ని కట్ చేసిన వెంటనే పూత వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను. నేను కట్ చేసినంత పొడవుగా కట్ చేయబడలేదు, కొంచెం 2 అంగుళాలు కట్ చేసినా సరిపోద్ది. అలాగే ప్రతి కొమ్మకి చివరిలో ముళ్ళు ఉంటాయి కదండి, వాటిని ఇలా చేత్తో కానీ చాకుతో కానీ 4-5 వరకు తీసేస్తే వెంటనే మనకి ఇక్కడ చూసినట్లు మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. అలాగే ఇప్పుడు బడ్స్ అయితే ఇలా రౌండ్గా ఉంటాయండి. కొత్త స్టెమ్స్ వచ్చాయనుకోండి ఇలా పొడవుగా సన్నగా ఉంటాయి, ఈజీగా కనుక్కోవచ్చు మనం. ఈ విధంగానే పక్క ప్లాంట్కి కూడా వచ్చున్నాయండి బడ్స్ ఎక్కువగానే. అయితే మనకు వచ్చిన బడ్స్ అన్ని కాయలుగా మారవండి, కొన్ని పండిపోయి రాలిపోతాయి. అలాగే నేనైతే అప్పట్లో 20 to 25 litres ఉంటుందండి ఇది, దీంట్లో వేసాను. ఈ పక్కన ఉంది చూడండి ఈ ప్లాంట్ అయితే రీసెంట్గా అంటే 1 ఇయర్ ఉంటుంది ఇది వేసి. ఇది చాలా చిన్న ప్లాంట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని దీన్ని రీపాటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మనం వేసుకునే మొదట్లోనే కొంచెం పెద్ద పాట్ తీసుకుని దాంట్లో వేసుకుంటే మనకి మంచిగా ఫ్రూట్స్ ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి ఈ రూట్స్ అంతా గోడ సపోర్ట్ తీసుకొని ఉన్నాయి. అలాగే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదండి, ఆ ప్లాంట్ ఇది. దీనికి పెస్ట్ ఎక్కువ అటాక్ అయిందండి. ఇలాగే ఉంచితే ప్లాంట్ అంతా డ్యామేజ్ అయిపోద్ది, లోపలంతా కుళ్ళిపోయి చెట్టే మొత్తం చనిపోద్ది. అందువల్ల ఇది ఇలా స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇలా కత్తితో కానీ ఏదైనా సిజర్ కానీ ఏదైనా తీసుకొని బాగా గీకేయాలి. ఈ పైన నల్లగా వాడిపోయింది కదండి, అదంతా బాగా గీకేసి ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసి దీనికి పొగాకు ద్రావణం కానీ నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేయాలి. ఇంతకుముందు ఈ ప్లాంట్కి ఎక్కువగా పెస్ట్ అటాక్ అయినుందండి. ఇలాగే కత్తి పెట్టి బాగా గీకేసేసాను. బాగా క్లీన్ చేసి దీనికి పొగాకు వేపాకు రెండు కలిపి బాయిల్ చేసేసాను. అది ఒక నైట్ అంతా అలా ఉంచేసి చల్లార్చిన తర్వాత అది డైల్యూట్ చేసి దీనికి బాగా స్ప్రే చేసాను. ఇలా వారానికి 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే చాలా వరకు కంట్రోల్ అయింది. ఇంతకుముందు అంత ఎక్కువ లేదు, ఇప్పుడు చాలా వరకు తగ్గింది. మళ్ళీ అలాగే క్లీన్ చేస్తాను ఇప్పుడు. అలాగే ఈ పొగాకు ద్రావణం ఎలా చేయాలో ఇంకో వీడియోలో చెప్తాను.
అలాగే ఈ పొగాకు ద్రావణమే కాకుండా నీమ్ ఆయిల్ కూడా అప్పుడప్పుడు స్ప్రే చేయొచ్చు. అలాగే ఈ స్టెమ్కి పైన అంతా ఎండిపోయినట్టు చెక్కు కట్టింది చూడండి, అదంతా కంప్లీట్గా పోయేటట్టు గీకేయాలి. కొంచెం మనకి గ్రీనిష్గా కనిపిస్తుంది ఇది గీకినప్పుడు, అప్పుడు దాకా గీకేసేయాలి శుభ్రంగా. ఇప్పుడు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మనం చెప్పిన ద్రావణాలు స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లాంట్స్కి మనం మార్చి నుంచి మంచిగా ఎరువులు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. నేనైతే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఈ చివర్లో ఎడ్జెస్ అంతా కట్ చేశాను. అప్పుడు నాకు మే ఫస్ట్ వీక్ నుంచి పూత రావడం స్టార్ట్ అయిందండి. మనకి ఇప్పుడు జూన్ జూలైకి అంతా డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కదండి, అందుకని ఇప్పుడు బాగా మాగిన కౌడం కూడా ఇస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పూత స్టేజ్లో ఉన్నప్పటి నుంచి వీటికి మంచి ఫెర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ పాట్లో మీకు కనిపిస్తుంది చూడండి, ఈ ఎండకి సాయిల్ అంతా డ్రై కాకుండా నేను మల్చింగ్ లాగా వరిపొట్టు, ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కూరగాయలు ఉంటాయి కదా, అవన్నీ వేసి పెట్టాను. ఇప్పుడు అవి ఎరువుగా మారిపోయాయి. ఇవి వేసి 1 మంత్ పైన అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఎరువులు ఇచ్చాను. అంతేకాకుండా బియ్యం కడిగి నీళ్లు ఉంటాయి కదా పులిసినటివి, అవి కూడా నేను కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి అవి కూడా ఇస్తుంటాను. ఇదే కాకుండా ఈ ప్లాంట్కి ఒక వారం బనానా ఫెర్టిలైజరు, ఇంకో వారం ఎగ్ ఆయిల్స్, అలా వారం వారం ఏదో ఒకటి మార్చి మార్చి ఇస్తుంటాను. దీనికి బోన్ మీలు, పంచగవ్య అలా ఏదైనా మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడు మనకి కాయ మంచి సైజులో వస్తాయి. అలాగే ఈ ప్లాంట్కి మనం పాటింగ్ మిక్స్ చేసేటప్పుడు కోకోపీట్ అసలు వాడకుండా రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ కానీ, దాంతో cow dung, sand plus kitchen waste ఉంటుంది కదా, అది కానీ వాడితే మనకి బాగా సాయిల్ ఫ్రీగా ఉండి వాటర్ అంతా పోసేటప్పుడు మనకి ఫ్రీగా ఇలా డ్రైన్ అయిపోద్దండి. సో నేను నర్సరీలో కొన్న ప్లాంట్ కన్నా స్టెమ్ ద్వారా పెట్టిన ప్లాంట్కి ఎక్కువ బడ్స్ వచ్చాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫ్లవర్ May 17th Bloom అయిందండి. నేను 18th morning దీనికి పాలినేషన్ చేశాను. దీంతో పాటు ఇది ఇంకా నెక్స్ట్ చాలా బడ్స్ ఉన్నాయి బ్లూమింగ్కి, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ ప్లాంట్ వేసి 5 years అయిపోతుందండి. చాలా హైట్ వచ్చేసింది. అప్పటికి చాలా స్టెమ్స్ అన్ని కట్ చేసేసాను. మనం ఈ ప్లాంట్ వేసినప్పుడు పైపులతో కానీ స్తంభాలతో కానీ స్టార్టింగ్లోనే సపోర్ట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్న బడ్స్ అన్ని May 18th కంతా బ్లూమింగ్కి రెడీ అయిపోయాయి. నేను ప్రతిరోజులాగే ఆ రోజు ఈవినింగ్ 5 o'clock terrace మీదకి వెళ్ళానండి, ప్లాంట్స్కి అంతా వాటర్ పోద్దామని. అప్పుడు చూశానండి ఈ మొగ్గలన్నీ విచ్చుకోవడం స్టార్ట్ అయ్యాయి. ఇలాంటి రోజు కోసమే నేను కళ్ళు కాయలు కాసేదాకా ఎదురు చూశానండి. అసలు ఈ ఆనందం నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియో చూడండి, మీకే అర్థమవుద్ది. అలాగే కొన్ని స్టెమ్స్ని గోడకి సపోర్ట్గా అవతల వైపు వదిలేను. కొన్ని దగ్గరలో అయితే జంటకు వచ్చాయండి బడ్స్. అసలు నిజంగా చెప్పాలంటే ఆ రోజు లక్కీగా నాకు ఇంట్లో వర్క్ చాలా తక్కువ ఉన్నిందండి. అందువల్ల ఈవినింగ్ అంతా వీటితోనే స్పెండ్ చేశాను. ఇది కంప్లీట్గా ఈ ఫ్లవర్ అంతా విచ్చుకునేది ఎలా ఉంటుందో చూడాలని. అయితే ఆ రోజు సాయంత్రం 7 గంటల నుంచి ఆకాశం అంతా మబ్బులతో వర్షం పడేటట్టు ఉండిందండి. నేను ఇప్పుడు ఎదురు చూసే క్షణం వచ్చేసిందండి.
ఇప్పుడు నైట్ 10 o'clock ఈ ఫ్లవర్ 80% వరకు విచ్చుకుంది. ఇది ఇలా కంప్లీట్గా పూసేటప్పుడు చాలా చాలా అందంగా ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేము, మీరే చూడండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ పోలికలు అయితే సేమ్ బ్రహ్మకమలలాగే ఉంటాయి, కానీ ఈ ఫ్లవర్ కంప్లీట్గా పూస్తే మనకి ఆ ఫ్లవర్ కన్నా పెద్ద ఫ్లవర్ వస్తుందండి. మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయాలని మీకు ఈ ఫ్లవర్స్ని అన్ని యాంగిల్స్లో చూపిస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాతో పాటు మీరంతా కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన సృష్టిలో ఉండి ఇంత అందాన్ని నేను వర్ణించేదానికి నాకు మాటలే రావట్లేదు. మీకేమైనా ఐడియా ఉంటే మీరే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ ఫ్లవర్ నైట్ 11 కంతా ఫుల్గా విచ్చుకొని మార్నింగ్ 6 దాకా అలాగే ఉంటుందండి. 6 దాటిన తర్వాత వీటిపైన సూర్యకిరణాలు పడగానే ఈ ఫ్లవర్ క్లోజ్ అయిపోద్ది. ఈ లోపలే మనం పాలినేషన్ కూడా చేసేయాలి. ఈ పాలినేషన్ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారండి. మన గార్డెన్లో హనీ బీస్, బటర్ఫ్లైస్ ఎక్కువ ఉంటే ఒక్కసారి ఇది పాలినేషన్ చేయకపోయినా ఫ్రూట్ అవుద్ది. కానీ నాకు చాలాసార్లు ఫెయిల్ అయ్యానండి, అందుకని నేను ఖచ్చితంగా పాలినేషన్ చేశాను వీటికి. ఈ చెట్టుకి సుమారుగా 10 ఫ్లవర్స్ వచ్చాయండి. అన్నిటికీ నేను పాలినేషన్ చేశాను. లాస్ట్ ఇయర్ కూడా చాలా ఫ్లవర్స్ వచ్చాయండి, కానీ చిన్న చిన్న బడ్స్ ఉన్నప్పుడు కొన్ని వాడిపోయాయి, కొన్ని పెద్ద బడ్స్ అయినప్పుడు వాడిపోయాయి. పోయినసారి లాగే ఈసారి కూడా చిన్న చిన్న బడ్స్లోనే కొన్ని వాడిపోయాయండి. అయితే ఫైనల్గా ఈసారి మనకి ఎన్ని ఫ్రూట్స్ వస్తాయో చూద్దాం. సో ఇప్పుడు నేను 19th morning 6 లోపల ఈ ఫ్లవర్స్ అన్ని పాలినేషన్ చేసేదానికి టెర్రస్ మీదకి వెళ్ళానండి. ఈ కంప్లీట్గా ఫ్లవర్ అంతా చూడండి విచ్చుకొని ఉన్నాయి. బాగా సైజు, పెద్ద సైజు వస్తాయండి ఇవి. అలాగే ఒక్కోసారి ఈ బడ్స్ ఫ్లవర్స్ ఎల్లోగా మారి రాలిపోతుంటాయి. ఈ ప్లాంట్కి న్యూట్రిషన్ లోపం వల్ల కానీ మనం ఇచ్చే వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఇలా జరుగుతుంటుంది. అలాగే ఇంకో విషయం చెప్పని మర్చిపోయాను, ప్రతి సమ్మర్ వచ్చినప్పుడల్లా ఈ ప్లాంట్ అంతా ఎల్లోగా మారిపోతుంది. నెక్స్ట్ వర్షాకాలం వచ్చిందనుకోండి చాలా గ్రీన్గా ఫ్రెష్గా ఉంటాయి. అందుకని మనకి సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి వీటికి మంచిగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను. అంతేకాకుండా వీటిపైన అంత బాగా వాటర్ చల్లుతూ ఉన్నానండి. అప్పుడు కొంచెం నార్మల్కి వచ్చాయి. ఇంకా లైట్గా ఎల్లో ఇష్యూగా ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్ పాలినేషన్ ఎలా చేశానో చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఆ ఫ్లవర్ని జెంటిల్గా ట్యాప్ చేసి మనం ఆ పాలిన్ అంతా ఒక దాంట్లో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కలెక్ట్ చేసిన పాలిన్ని మనం యూస్ చేయగా మిగిలిన దాన్ని ఒక గ్లాస్ బౌల్లోంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్న పాలిన్ని ఒక సాఫ్ట్ బ్రష్తో కానీ ఇయర్ బడ్తో కానీ ఈ మధ్యలో ఉండేదాన్ని సిగ్మా అంటారండి, దీనికి అప్లై చేయాలి. నెక్స్ట్ ఇంకో మెథడ్ చూపిస్తాను. ఇప్పుడు ఈ పాలిన్ని కొంచెం కట్ చేసి ఈ సిగ్మాకి ఇలా స్మూత్గా అప్లై చేసి వదిలేయాలి. ఇలా ఖచ్చితంగా మనం అన్ని ఫ్లవర్స్కి హ్యాండ్ పాలినేషన్ చేయాలండి.
ఈ ఫ్లవర్ స్టెమ్ మధ్యలో ఉండిపోయిందండి, నాకు కనిపించలేదు, అందుకని నేను పాలినేషన్ చేయలేదు. చూడండి ఎలా వాడిపోయిందో. కాబట్టి ఈసారి నేను అన్ని ఫ్లవర్స్కి పాలినేషన్ చేశాను. చూడండి, సూర్యుడు పొద్దు పొద్దున్నే వచ్చి మా బ్యూటిఫుల్ డ్రాగన్ ఫ్రూట్కి గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఏమో 18th పూసాయి కదండి, 19th pollination చేశాను. ఇప్పుడు 10 డేస్కి అంతా ఫ్రూట్ ఇలా రెడీ అయింది. ఫైనల్గా ఈ ఫ్రూట్స్ మనకి ఎన్ని వస్తాయి హార్వెస్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ఫ్లవర్ ముందుగా వచ్చింది, దీన్ని పాలినేషన్ చేస్తే ఫ్రూట్గా తయారవుతుంది. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? బాయ్ అండి, thanks for watching. Next వీడియోలో కలుద్దాం.